హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈ వీడియో వచ్చేసి మేము టీవీలు చూడడానికి అని వెళ్ళామని చెప్పాను కదండి, దాని పార్ట్ టూ అండి ఇది. సో మేము అన్నీ తిరిగి తిరిగి ఒక చెరుకు రసం కనిపించింది, అక్కడైతే ఆగామండి. దాని ఆపోజిట్లోనే S V B ninety nine store ఉంది, అక్కడికి వెళ్ళాము. ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ నైంటీ నైన్ స్టోర్ అన్న మాటే కానీ నైంటీ నైన్ సంబంధించిన ఐటమ్స్ చాలా తక్కువ, టూ థౌజండ్ ప్రొడక్ట్స్ ప్లస్ అని చెప్తున్నారు వీడియోస్లో. మేమైతే ఈ షాప్కి వీడియోస్లో చూసి చాలా బాగున్నాయి ప్రొడక్ట్స్ అని చెప్పి వెళ్ళాము. బట్ నాకు అంతలా అని ఏం అనిపించలేదండి. నైంటీ నైన్ రూపీస్ కన్నా one ninety nine, two ninety nine ఆ ప్రైజెస్లోనే ఎక్కువ అనిపించినాయి. బట్ ఇక్కడ ప్రొడక్ట్స్ కూడా ఏమీ లేవండి, చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ కస్టమర్స్ ఎక్కువ వస్తున్నారని చెప్పి ప్రైజెస్ పెంచారంట. కలర్ పేపర్స్ నైంటీ నైన్ రూపీస్వి వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టారంటండి, ఒక అమ్మాయి చెప్పింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Four.